అందరికీ నమస్తే అండి. ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి, మరో 45-50 రోజుల్లో పోలింగ్ ఉంది. సో ఎన్నికలంటే ఖచ్చితంగా ప్రజాకర్షక నాయకులకు, ప్రజాకర్షక వ్యక్తులకు పనిపడినట్టే, సినీ గ్లామర్ కూడా ఎంతో కొంత తోడైనట్టే. అయితే ఇక్కడ సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చాలామందికి ఒక డౌటు, జూనియర్ NTR గారు ప్రచారానికి వస్తారా రారా, అసలు జూనియర్ NTR గారు టీడీపీలో యాక్టివ్ అవుతారా లేదా, ఈ ఎన్నికల టైంలో ఏమైనా ప్రచారం చేస్తారా అని ఎక్కడో ఒక మూల, మ్యాక్సిమం 99% మందికి లేదు, కానీ ఎక్కడో ఒక 1000 మందిలో ఒక 10 మంది 20 మంది దాన్ని కోరుకుంటున్నారు. జూనియర్ NTR కోరుకోవడం కాదు, వస్తారని నమ్ముతున్నారు. అలా కోరుకుంటున్న వాళ్ళు 50% మంది ఉన్నారు. టీడీపీ క్యాడర్లోనే జూనియర్ NTR గారు రావాలి, ప్రచారం చేయాలి, పార్టీ తరఫున యాక్టివ్ అవ్వాలి అని కోరుకుంటున్న వాళ్ళు 50% ఉంటే, లేదా ఆయన రాడు, మనం ఆశించడం అనవసరమని 99% మంది ఫిక్స్ అయితే 1% మంది మాత్రం వస్తారు, వస్తారు, ప్రచారం చేస్తారని నమ్ముతున్నారు ఇప్పటికీ కూడా. సో ఒక క్లారిటీ ఏంటంటే, జూనియర్ NTR గారు ఇక ఈ ఎన్నికల వరకు టీడీపీ తరఫున ప్రచారం చేయనట్టు. ఆయన గత ఎన్నికల్లో కూడా రాలా. గతంలో అంటే ఏముంది, పార్టీ కొమ్ములు షార్ప్గా వాడిగా ఉన్నాయి. ఇది 2019 ఎన్నికల నాటికి పార్టీకి కొమ్ములు చాలా షార్ప్గా ఉన్నాయి, ఎవడు కనిపిస్తే వాడితో పొడి చేయడానికి రెడీగా ఉన్నారు. సో అప్పుడు జూనియర్ NTR గారు లాంటి అవసరం రాలేదు పార్టీకి. సో అప్పుడు పార్టీ పిలవలేదు, అతను కూడా రాలేదు. 2009లో ప్రచారం చేశారు, 2014లో ప్రచారం చేయడానికి పిలిచారు కానీ ఆయన రాలేదు. 2014లో టీడీపీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరు, 2019లో కూడా టీడీపీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరు. సో ఇప్పుడు టీడీపీకి అవసరం ఉంది. టీడీపీ పార్టీ మనుగడకి, పార్టీ ఉనికికి చాలా కష్టం, ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. ఖచ్చితంగా అధికారంలోకి రావాలి. సో పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఒక క్రేజ్ ఏర్పాటైంది. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ పొత్తులో ఉన్నారు, 24 సీట్లు తీసుకున్నారు. కానీ చాలా చోట్ల తెలుగుదేశం పార్టీని కూడా గెలిపించే బాధ్యత ఆయన తీసుకున్నారు. సో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న క్యాడరు సపోర్టు అంతా కూడా టీడీపీకి ఉపయోగపడుద్ది. టీడీపీ క్యాడర్ సపోర్టు పవన్ కళ్యాణ్ గారికి ఉపయోగపడుద్ది. అయితే జూనియర్ NTR కూడా వస్తే బాగుంటుంది అని చాలామంది ఆశించారు. అయితే ఆయన ఇంక రారు, టీడీపీ తరపున ఒక్క మొక్క కూడా ప్రచారం చేసే అవకాశం లేనే లేదు ఈ ఎన్నికలకు అనేది ఫిక్స్ అయిపోవచ్చు. ఒక్క మీటింగ్కి కూడా అటెండ్ అవ్వరు అనేది ఫిక్స్ అయిపోవచ్చు. ఒక్క వీడియో కూడా, ఒక్క ట్వీట్ కూడా చెయ్యరు పార్టీ రిలేటెడ్ అనేది కూడా ఫిక్స్ అయిపోవచ్చు. ఏమి ఆయన ఏమి రెస్పాండ్ అవ్వరు.
పార్టీ కూడా అతన్ని పిలిచే ఉద్దేశంలో లేదు. యాక్చువల్లీ పార్టీ అయినా ఒక్కోసారి చంద్రబాబు గారు కబురు పెడతారు, ఎవరినైనా కొంతమంది మనుషులను పంపించి ప్రచారానికి రమ్మనో, మీటింగులకు రమ్మనో, ఎక్కడో దగ్గర రమ్మనో కబురు పెడతారు. ఆ కబురు కూడా పెట్టే ఉద్దేశంలో టీడీపీ లేదు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో. సో పార్టీ పిలవట్లేదు, అతను రావట్లేదు. పార్టీ పిలిస్తే వెళ్దాంలే అని అతను ఉన్నాడు, పార్టీ పిలిస్తే అప్పుడు చూద్దాంలే ఆలోచిద్దాంలే అనే లెక్కల్లో ఆయన ఉన్నాడు. అసలు ఆయన రావాల్సిన అవసరం ఏముంది, మనం ఆల్రెడీ గెలిచేస్తాము, ఆయన పిలిచినా రాడు కదా అనే లెక్కల్లో వీళ్ళు ఉన్నారనమాట. సో అలా మొత్తం చెడిపోయింది ప్రస్తుతానికి వాతావరణం మొత్తం. సో ఎన్టీఆర్ గారు అయితే ఈ మధ్య కొంచెం ఆయన సన్నిహితులు వైసీపీలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా ఇంటర్నల్గా వైసీపీకే సపోర్టు అనే వాదన కూడా కొంత ఉంది. ఇంటర్నల్గా అంతర్గతంగా ఆయన ఎంతైనా జగన్మోహన్ రెడ్డి గారికే సపోర్టు, చంద్రబాబు నాయుడు గారు అంటే పర్సనల్గా ఎన్టీఆర్కి నచ్చదు. సో లోకేష్కి అతనికి ఈ మధ్య కూడా చిన్నపాటి గ్యాప్స్ ఉన్నాయేమో, అందుకని అతను 2019 ఎన్నికల్లో కూడా ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశారు. అందులోకి ఆయన సన్నిహితులు కూడా ఎన్టీఆర్ గారికి చెప్పి ఆయన ద్వారానే వైసీపీలోకి వెళ్ళారు. సో అందుకే ఎన్టీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారని అనుకుంటారేమో కానీ లేదు, ఆయన పూర్తిగా రాజకీయాలకు ప్రస్తుతానికి దూరంగా ఉండి ఇవన్నీ ఈ అనవసరమైన వివాదాలు నాకెందుకు, భవిష్యత్తులో చూద్దాం అనే లెక్కలో ఉన్నాడు. మేబీ ఎన్టీఆర్ పాలిటిక్స్లోకి అయితే వస్తాడు, ఆయన పాలిటిక్స్లోకి వచ్చే ఆలోచనలో అయితే ఉన్నాడు, కాకపోతే ఇంకొంచెం వయసు ముదరాలి. Thank you.